ఏమేంద్రా, ఎవరు నేడుస్తున్నారా? లెటరా? ఎవరికి?
అది
టెలిగ్రామా? అమ్మకేమైనా? నాన్న లారీ గుద్దేసిందా? చెప్పండి మావ, నేను తట్టుకోగలను, చెప్పండి మావ.
చదవరా.
హాయ్ డీడీ, ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు? నీకెవరు ఇంప్రెస్ అవ్వరు, నిన్నెవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు, కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం, నాకు ఇంకా ఇష్టం. అది చెప్పడానికి ఈ లెటర్. నేను ఎవరు ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు, బట్ మ్యాటర్ ఇది. ఇట్లు ఓ అమ్మాయి.
అమ్మాయిరా?
నీకు కొంచెం ఓవర్ అనిపించట్లా? హ్యాండ్ రైటింగ్ చూసుకొని పెట్టేస్తావా?
రే, ఆ హ్యాండ్ రైటింగ్లో కర్వ్స్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కర్వ్స్ ఉంటాయి కాబట్టి. లెటర్ అమ్మాయి డీడీ.
ఏ బోకునకుడికి రాశాడు రా లెటర్?
మామా, మమ్మల్ని అనుమానిస్తున్నావారా?
మామ, ఎంతమంది లైఫ్లో నేనే angel Priya, daddy's little princess, pearl సమంతానో మీకు తెలుసా? డేయ్, జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా. ఎన్ని లత్కోర్ పనులు చేసి ఉంటాయి ఇట్లాంటివి. అట్లాంటిది ఇవాళ మీరు నాతో.
అరే అరే డిడి, ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు, అదిరా నీ దరిద్రం.
అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం.
అది కరెక్టే.
నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా.
ప్లీజ్
హలో.
హాయ్.
హాయ్.
అక్కడ దామోదర్ ఉన్నాడా? అదే డీడీ.
డీడీయా?
అవును.
డీడీ గడికి అమ్మాయా? కొంపతీసి క్రెడిట్ కార్డా? ఏ మనోడికి అంత సీన్ లేదు.
రే మూసుకొని పోనీ బే.
డీడీ ఫోన్.
ఆడంటే ఓకే, మీరు ఎందుకు కొడుతున్నారా?
ఏ మా డాడీ చెప్పిన టైంలో చేయొద్దని. డాడీ.
హలో
మామా, లేడీస్ రా.
నేను హ్యాండిల్ చేస్తాను, ఇచ్చే.
ఏరా. హలో, ఎవరు మీరు?
నేను రాసిన లెటర్ అందిందా?
ఏ లెటర్?
అదే నేను రాసిన లెటర్, వెన్నెల్లో ఆడపిల్ల.
ఓకే, రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర. క్వశ్చన్ నెంబర్ వన్, ఆ లెటర్ మీరు రాసిండ్రా?
అవును.
Copy that. Question number two, మీరు నిజంగానే లేడీసా?
స్టూపిడ్.
మామ లేడీస్ మామ.
లేడీసా?
అసలు ఎవరండి మీరు? మీ పేరేంది? మీ కథ ఏంది?
అది కనిపెట్టాల్సింది నువ్వే. ఈ రోజు నుంచి let's start our journey.
నిజంగానే అమ్మాయి మామా?
Praise the Lord Jenny.
Praise the Lord D D. నీ ఫ్రెండ్ ఉన్నాడే, వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో. ఈరోజు ల్యాబ్లో ఏమైందో తెలుసా?
ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా అన్నీ చేయాల్సిందే.
అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల. అరే ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తేగా ఒక్కరోజైనా. ఈరోజు సోలోగా చేయమంటే మాత్రం ఫాస్ట్గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు. అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది, నేనేమైనా డ్రాప్ చేయాలా, ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి?
నీ మమ్మీ ఉండ, ఆ నాకు ముందే ఫోన్ చేసిండు. అరే జెన్నీ ఒంటరిగా ఉంటుంది, ప్రాక్టికల్స్ తర్వాత వెళ్ళి డ్రాప్ చేయి, నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు. కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడనే డ్రాప్ చేయమని చెప్పిన. ఆడు బయట ఉంటాడు చూడు. నువ్వు ఊకే వాని తిట్టకు, వాడు అనాదే.
Ashok, thanks.
It's okay.
It's okay. First day నేను హ్యాండ్ షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు. It's not okay. Twelfth day lunch అవర్లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు. It's not okay. లైబ్రరీలో నేను బుక్ అడిగితే నన్ను ఒక పురుగులా చూసావు. It's not okay. ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను. మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి. It's okay. It's not okay. అయినా నాకేం తక్కువ? మా ఏరియాలో పది మంది ట్రై చేస్తున్నారు నన్ను. నమ్మట్లేదా? కార్తిక్, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా?
సారీ జెన్నీ, నేను మూవ్ ఆన్ అయిపోయా.
అదేంటి?
ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది. ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ చేశాను.
ఏ ఆపు. ఇంకా తొమ్మిది మంది ఉన్నారు.
జెన్నీ పుణ్యమాని అశోక్ గారు నవ్విండు. వెన్నెన్ని కనిపెట్టడానికి డీడీఆర్ బోర్డు పెట్టిండు. శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ గారు రోడ్ ఎక్కిండు.
నాతో వస్తావా నువ్వు, నాతో వస్తావా, వస్తావా నాతో కాఫీకి వస్తావా?
ఇక ఆడికెళ్ళి షురు అయిందిరా. ఛ!
ఇప్పుడు ముప్పై ఏడు మందిని ఆల్రెడీ ఎలిమినేట్ చేసాం.
పన్నెండు భాషల్లో I love you చెప్పాను.
అసలు ఆ అమ్మాయి మన కాలేజా కాదని డౌట్ వస్తుంది.
Win, I win, I win, నేనే గెలిచాను.
అరే చింటూ, ఎందుకురా ప్రతిసారి చెల్లి కోసం కావాలని ఓడిపోతుంటావు?
నేను గెలిస్తే అది ఆడడం మానేస్తుంది, అందుకే నేను దాంతో ఆడాలంటే ఓడిపోవాలి.
So sweet.
నేను దాంతో ఆడాలంటే ఓడిపోవాలి.
ఓ వచ్చావా? స్టార్ట్ చేయి. హెయిర్ బాగుంది ఆయిల్ రాసావా, ఫేస్ బాగుంది పౌడర్ పూసావా అనేదో ట్రై చేస్తావు కదా, చేయి. అయితే నేను వెళ్ళనా? వెళ్తున్నా.
శృతి, నేను ఎంత ట్రై చేసినా నువ్వు నాకు పడవు.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు పడిపోతే నేను ట్రై చేయడం ఆపేస్తాను కదా, అది నీకు నచ్చదు.
చెప్పేశాను మావా.
ఏం చెప్పేశావు?
ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితుల్లో కలవాలని చెప్పేశాను మావా.
హో,
ఆ అమ్మాయి కూడా కలుస్తుంది మావా. గిఫ్ట్ కూడా కొన్నాను మావా. నైట్ ప్యాక్ చేశాను మావా. లడ్డు మావ చూసిండు, చెప్పు మావా ఎలా ఉందో.
దరిద్రంగా ఉందిరా.
నిన్నెవడు మావ అడిగింది? మామ మనోజ్ చాలా బాగుంది, చాలా పర్సనల్ గిఫ్ట్ మావా. మావా ఇచ్చమని నీకు చూపిస్తారా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్.
ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది. అయినా నీ సెలక్షన్ ఏంట్రా, సూపర్.
హే thanks మావా.
ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు అంత టెన్షన్ నీకు? నేను ఎన్నిసార్లు రాయలే. మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఆడికి పోయి ఆంటోనీ ట్వంటీ అని ఒక కూపన్ కోడ్ చెప్తే ఆడు అప్లై చేస్తాడు, చిట్టీలు నీకు ఇస్తాడు, రాసేయాలి ఎగ్జామ్.
ఎగ్జామ్స్ వచ్చేసినాయి. ఎప్పుడు బుక్ పట్టిండు డీడీ గారు కూడా బుక్ పట్టిండు. అంటే ఆడుకోనికే.
I win.
కానీ నేనట్లా కాదు, చాలా సిన్సియర్.
ఓహో, ఏ చాప్టరు?
నిన్న నేర్పించింది మామ.
సరే మామ, చదువుకో చదువుకో.
అరే ఒకటే గేమ్ రాబోయ్.
సరదా
చలో.
సైలెన్స్. సరే వినొచ్చాను.
అరే రాత్రంతా పత్తాలన్నం గారా, ఏమొచ్చు?
నాదా అయితే సరే పెట్టేసిపోయి ఇంకో గేమ్ ఆడుతుందా?
ఆడు
పదా. డిసిప్లిన్కి డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే.
ఎవరి దగ్గరైనా చిట్స్ ఉంటే ఇప్పుడే పడేయండి, స్కాట్స్ వస్తున్నారు.
సార్ మర్చిపోయి రేపటి ఎగ్జామ్ చీటీ తీసుకొచ్చాను సార్, ఉంచుకోవచ్చా?
పడిపోరా.
అరే ఇడిపోతున్నావురా?
శృతిని కళ్ళకి వెళ్తారా మామ?
అరే సాయంత్రం మనం పోయి వెన్నెలవరకు అనుకోవాలి కదరా, ఇప్పుడు ఎట్లా పోతావురా?
నువ్వు ఉన్నావు కదా.
అవునాను,
నువ్వు చూసుకో మామ డీడీ గారిని. Bye.
Last day of exams రా. శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గాడు వెళ్ళిండు, జెన్నీ కోసం అశోక్ గాడు వెయిట్ చేస్తుండు, మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గాడు ఎదురు చూస్తుండు.
హాయ్.
హాయ్, ఎప్పుడొచ్చు?
ఇప్పుడే.
కూర్చుందాం.
యా.
శృతి, ఏంటే హైదరాబాద్ కాలేజీలో అప్లై చేస్తున్నావంట?
అక్క. అది యూఎస్ కాలేజ్లో సీట్ రాలేదక్క, అందుకనే ఇంకా హైదరాబాద్లోనే అప్లై చేయాలి కదా.
ఓహో, మరి నాకేంటి ఈ లెటర్లో we are happy to inform you that you have been selected for the university అని ఉంది. ఇదంతా వాడి కోసమే కదా? శృతి, ఒక్కసారి ఆలోచించవే.
Shit, it's eight o'clock. Bye, I have to leave.
Shruti.
ఏంట్రా ఈ హడావిడి?
ఏంటే, వాడంటే నీకు ఇష్టమే కదా, ప్రపోజ్ చేయొచ్చుగా.
కాలేజ్ మొత్తం నేను వాడి వెంట పడుతున్నా అనుకుంటున్నారు. వాడినే ప్రపోజ్ చేయని.
ఏంమా ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు?
ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదరా, చూద్దాం. అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా, తన్నే ఫస్ట్ చెప్పని.
అంతే అంటావు?
అంతే.
మామా, డీడీ దగ్గరకు ఎవరు అమ్మాయి చూడు.
కుసుమా.
డీడీ
అంటే ఇంతకాలం నువ్వేనా?
నేను కాదురా.
మరెందుకు వచ్చినావు?
అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని.
ఫార్మల్ షూట్ కొడితే పళ్ళు రాలిపోతాయి. మాకు లేదా క్యూరియాసిటీ ఎలా?
ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి. I love you Manoj.
Kavya, నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లర్ట్ చేశాను, నువ్వు సీరియస్గా తీసుకుంటే నేనేం చేయలేను.
శృతి, నేను నీకు ఒక విషయం.
నాకు యూఎస్లో సీట్ వచ్చింది. నేను యూఎస్ వెళ్ళిపోతున్నాను.
యా, త్రీ మంత్స్ అయిపోయింది కదా.
యా,
కంగ్రాచులేషన్స్.
Thank you.
నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతావేమో అనుకున్నాను.
నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను. కనీసం మిస్ అవుతావా నన్ను?
అవుతా,
ఓ.
ఒక త్రీ డేస్ అవుతా. తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే హ్యాండ్ ఇచ్చి యూఎస్ చెక్ చేసిన ఇంకొక అమ్మాయికి చెప్పి పడేస్తా. ఈసారి మిస్ అయిపోయింది Shruti. All the best.
Manoj, Shruti propose చేసావా? శృతి ఏమందిరా? చెప్పరా.
హలో
డీడీ, నేను వెన్నెల.
వెన్నెల, ఎక్కడున్నావు? నేను ఇక్కడ వైట్ షర్ట్ స్టేజ్ మీద నాకు కనపడుతున్నానా?
డీడీ, నువ్వేం మాట్లాడుకో, నేను చెప్పేది విను. డీడీ, నాకు నిన్ను కలవాలనే ఉంది, కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నిన్ను ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ ఉండలేను. I'm not ready to meet you yet.
When Vennela ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు నన్ను కలువు ప్లీజ్. హలో వెన్నెల, ఎక్కడున్నావు?
Sorry D D.
ఏమైంది మామా?
వెన్నెల రావట్లేదురా.
ఈ టైంలో ఇట్లా అడగొచ్చో లేదో తెలియదు. లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట. నీకేమన్నా కావాలా?
బాధలో ఉన్నారా? బియర్ తాగుతాను తెలియదా? ఓ నాలుగు బట్టరమను.